నేను లెటర్ పెట్టిన దాని గురించి మాట్లాడతాను. ఇవన్నీ మీరు ఏమన్నా ఊహించుకోవచ్చు. కానీ సుమాని పెళ్లి చేసుకున్నాడు, బిడ్డలు కన్నాడు, అది శుభకార్యం, అది మంచిది. I hope he lives 100 years with good health and wealth. ఆయనకు అలాగ ఫీల్ అవుతున్నారంటే there is something I don't want to say anything about it. But నాన్నగారికి, ఆయన ఇంటికి, ఏ తండ్రికైనా ఆయన సంపాదనకి ఆయనకే హక్కు ఉంటుంది. మా నాన్న ఆయన ఆస్తులన్నీ ఆయన కష్టార్జితం. మా నాన్న ఈ రోజుకి గర్వంగా చెప్పుకుంటారు, నాకు రెండే రెండు చొక్కాలు ఉన్నాయి, ఆ చొక్కాలు నేను గంజి పెట్టుకుని నేను ఐరన్ చేసుకున్నాను. ఎందుకంటే డ్రెస్ అండ్ అడ్రస్, ఒక వ్యక్తితో ఎలా మాట్లాడతావు అడ్రస్, నువ్వు వేసుకున్న బట్టలు డ్రెస్, ఈ రెండు గొప్పగా ఉండాలని. ఆయనకి ఆయన తినడానికి బ్రేక్ఫాస్ట్ తినడానికి డబ్బులు లేని రోజులు ఉన్నాయి ఆయనకి. ఆయనే గర్వంగా చెప్పుకుంటారు, మీ అందరి ముందు కూడా చెప్పుకున్నారు ఆయన. అక్కడి నుంచి ఆయన స్వయం కృషితో ఈరోజు ఆయన కానీ లేకపోతే మా అందరికీ మొదటి గుర్తింపు లేదు. మీరందరూ కూడా మాకు గౌరవం ఇచ్చేది కూడా మోహన్ బాబు గారి పిల్లలనే. ఇప్పుడు ఆయన లేకపోతే మేము లేము. ఇప్పుడు it is unfortunate. ఇప్పుడు ఆయన ఈరోజు నువ్వు నా దగ్గర ఉండడానికి వీల్లేదు అన్నాడంటే ఆయన ఇంట్లో నేను ఉంటాను, నాకు హక్కేముంది? నేను కానీ మా సోదరి కానీ నా సోదరుడు కానీ మేమందరం బయట ఉండేవాళ్ళం. నేను బయట ఉంటున్నాను, సపరేట్ ఉంటున్నాను. ఈరోజు నేను జాయింట్ ఫ్యామిలీ నమ్ముతాను. నాకు ఉమ్మడి కుటుంబం ఇష్టం. కొంతమందికి న్యూక్లియర్ ఫ్యామిలీ ఇష్టం, అది తప్పు లేదు, ఎవరి అభిప్రాయాలు వాళ్ళవి. ఇప్పుడు నాన్నగారికి పలానా వ్యక్తి ఇంట్లో ఉండడం ఇష్టం లేదు, నా ఇల్లు ఇది వద్దు అన్నప్పుడు ఆ మాటకి గౌరవం ఇవ్వాలి, తండ్రికి గౌరవం ఇవ్వాలి. లీగల్గా ఎన్ని రైట్స్ ఉన్నా లేకపోయినా నేను నమ్మేది నాలుగే, మాతా పిత గురువు దైవం. ఈ నాలుగు కానీ మనం మర్చిపోయామంటే మనకి జంతువులకి డిఫరెన్స్ లేదు. తల్లిదండ్రుని రెస్పెక్ట్ చేయని వాళ్ళు ఏ రోజు దేవుడు కరెక్ట్గా చూడడు.
అంటే మనోజ్ మోహన్ బాబు గారిని రెస్పెక్ట్ చేయట్లేదా? తల్లిదండ్రులను రెస్పెక్ట్ చేయట్లేదా?
Action speak louder than words అండి. మన ప్రవర్తనలు మనం ఇచ్చే మాటల కన్నా.
అంటే ఏ తండ్రి కొడుకుని ఇంట్లో ఉండొద్దు అని అండు. ఏ correct దాన్ మనోజ్.
I wait, correct yourself, correct yourself. చరిత్రలో చాలా మంది మన రామాయణం స్టార్ట్ అయిందే అక్కడ. So correct yourself. ప్రతి ఇళ్లల్లోనూ ఉంది, లేదని మాత్రం చెప్పకండి.
అది నేను 100 100 1
ప్రతి ఇళ్లలోనూ ఉన్న రామాయణంలో దశరథుడి ఇంట్లో జరిగింది కాబట్టి ఈరోజు చరిత్ర చెప్పుకుంటుంది. మోహన్ బాబు ఇంట్లో జరిగింది కాబట్టి ఇప్పుడు అందరూ కూడా చూడాల్సి వస్తూ ఉంది. సో అందుకే ఎందుకు అందరి ఇంట్లోనూ ఉండదని అడుగుతున్నారు. అది దశరథుడు కాబట్టి ఈ రోజు కూడా మీరు దశరథుడి గురించి చెప్పారు, రెండో ఫ్యామిలీలో కుటుంబ తగాదాలు ఉన్నారు.
అది టైం will tell.
మోహన్ బాబు కాబట్టి ఇప్పుడు మోహన్ బాబు కుటుంబం కాబట్టి మాట్లాడుకోవాల్సి వస్తుంది.
అది మాట్లాడుకోవచ్చు.
మిమ్మల్ని సినిమాలు ఎంత ఆదరించున్నారో మీ ఇంట్లో వివాదం జరిగినప్పుడు ఎందుకు అని.
నువ్వు అన్ఫార్చునేట్గా ఏంటంటే I respect that. అన్ఫార్చునేట్గా ఏంటంటే మీడియాని నేను తప్పు పట్టట్లేదు.
సో అక్కడ మీడియా ఎంత పట్టాల్సిన అవసరం లేదు, అందు గురించి నేను అన్నాను.
మీడియాని మొత్తం 100% నేను తప్పు పట్టట్లేదు.